Hey guys, welcome to ajEverything. ఈరోజు అరటికాయ కరివేపాకు ఫ్రైని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ ఫ్రై అయితే. చాలామందికి అరటికాయ అనేది నచ్చకపోయి ఉండుంటే ఈ విధంగా ఫ్రై చేసుకొని పెట్టండి, తప్పకుండా వాళ్ళకైతే నచ్చుతుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. మరి లేట్ ఎందుకు, ఈ కరివేపాకు అరటికాయ ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే ఈ ఫ్రై కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయిలోన ఒక 10-15 ఎండుమిరపకాయలను వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తరువాత వచ్చేసి అదే కడాయిలో కరివేపాకు ఒక 5-6 రెమ్మల కరివేపాకుని కూడా, కొంచెం ఎక్కువ కరివేపాకునే వేసుకోండి. ఈ విధంగా కరివేపాకుని కూడా దోరగా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. తరువాత అదే కడాయిలో కాస్త ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా వేసుకొని చక్కగా అయితే ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న దాన్ని చక్కగా ఇప్పుడు రోట్లో దంచుకోవాలి. నేను ఇక్కడ చూపెట్టినట్టుగా అయితే దంచుకోండి, పొడి చేసుకోండి. మిక్సీలో వేసుకోవాలి అనుకునేవారు మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కానీ కొంచెం కొంచెం పౌడర్ చేసుకోవాలి అంటే మిక్సీలో కూడా అవ్వదు కదండి. అదేవిధంగా మనం ఎప్పుడైనా ముందుగానే పొడి చేసుకొని ఉంచుకుంటే టేస్ట్ అనేది బాగోదనమాట. మనం ఎప్పుడు కర్రీని ప్రిపేర్ చేస్తామో అప్పుడే పొడిని ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, జీలకర్ర పొడి అయితే ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదేవిధంగా కరివేపాకుని కూడా ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఈ విధంగా పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక ఇత్తడి చిన్న గిన్నెని తీసుకున్నాను. మనం రోటీ చేసుకుంటాం కదా, ఆ కర్రతోని చక్కగా దంచేసాను అనమాట. చాలా బాగా అయితే అయిపోయింది. అదేవిధంగా ఎండుమిర్చిని కూడా పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మరీ పౌడర్గా అయితే అవ్వదు, కానీ కచ్చాపచ్చాగా అవుతుందనమాట. చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటేనేని. ఇప్పుడు స్టవ్ని వెలిగించి కడాయి పెట్టుకొని కడాయిలో 4-5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, అదేవిధంగా పచ్చిమిర్చి చీలికలను కూడా ఒక 4-5 వేసుకోండి. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకొని చక్కగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే అరటికాయని ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని ఉంచుకుంటాం కదా. మీకు ఇప్పుడు ఒక చిన్న చిట్కా చెప్తానండి. మనం అరటికాయ కట్ చేసుకునేటప్పుడు చేతి వేళ్ళు అయితే నల్లగా అయిపోతుంది అనమాట, బంక బంకగా ఉంటుంది. ఆ విధంగా అవ్వకుండా ఉండాలి అని అంటే మనం చేతికి ఆయిల్ రాసుకొని కట్ చేసుకున్నట్లయితే వేళ్ళు అనేవి పాడవు, చాలా బాగా ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని ఈ విధంగా వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత వెల్లుల్లిపాయ రెమ్మలను సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్టీకి తగ్గ సాల్ట్ అనేది వేసుకొని ఒకసారి చక్కగా కిందకి పైకి కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ని సిమ్లో పెట్టుకొని చేసుకోండి. ఇప్పుడైతే మనం ముందుగా దంచి పెట్టుకున్న చిల్లీ పౌడర్, జీలకర్ర పౌడరు, అదేవిధంగా కరివేపాకు పౌడర్ని కూడా వేసేసుకోవాలి. కరివేపాకు పౌడర్ కొంచెం ఎక్కువ ఉండాలండి, ఎందుకంటే కరివేపాకు అరటికాయ ఫ్రై అని చెప్పాను కదా, కరివేపాకు కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలామంది పిల్లలు కరివేపాకుని కూడా కర్రీస్లో వేస్తే తీసి పక్కన పెట్టేస్తారు. ఈ విధంగా వేసుకోవటం వలన వాళ్ళు తీసి పక్కన కూడా పెట్టారనమాట, చక్కగా తినేస్తారనమాట. కరివేపాకు తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత చివరిలో అయితే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసేసుకొని ఇంకాస్త రోస్ట్గా అయితే ఫ్రై చేసేసుకోండి. ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకొని ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకోవడమే. చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీగా రుచిగా ఉండే కరివేపాకు అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీకు కూడా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. కరివేపాకు తీసేసి పక్కన పెట్టేసే వాళ్ళకి ఈ విధంగా చేసుకొని ఇవ్వడం వలన కరివేపాకుని కూడా చాలా చక్కగా తినేస్తారనమాట. అదేవిధంగా అరటికాయ నచ్చని వారు కూడా ఉంటే ఈ విధంగా ఒకసారి పెట్టండి, ట్రై చేసి వాళ్ళ కూడా తప్పకుండా నచ్చుతారని అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేసేసుకోండి.